ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 181వ శ్లోక వివరణ. అభ్యాసాతిశయజ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానధ్వాంత దీపిక. ముందుగా అభ్యాసాతిశయజ్ఞాత అంటే అభ్యాసాన్ని మించిన విషయాలు తెలిసినది అని అర్థం. పనులు చేసేవారిలోనూ కోర్కెలు కోరేవారిలోనూ వారి వారి అభ్యాసానికంటే మించినటువంటి జ్ఞాతగా అమ్మవారు ఉంటుంది అని ఈ నామానికి సరైన అర్థం. మరణం వరకు కాలము వేదాంత చింతనతోనే గడపాలి. విన్న విషయాలనే మళ్ళీ మళ్ళీ వినాలి, ఆలోచించాలి, వాటిని తర్కించాలి. ఈ రకంగా అభ్యాసం చేయడం వల్లనే అందులో ఉండే రహస్యాలు బోధపడి చివరకు ఆత్మసాక్షాత్కారం జరుగుతుంది. అమ్మవారి అవయవాలే జ్ఞానం, ఆమె శరీరం శాస్త్రం, ఆమె స్థానం హృదయం. అటువంటి దేవి చిరకాల అనుష్ఠానం వలన, ఆత్మైక్యం వలన ప్రత్యక్షమవుతుంది అని చెప్పబడింది. అమ్మవారి గురించిన పునశ్చరణ వల్లనే తెలుసుకోదగింది కాబట్టి అభ్యాసాతిశయ జ్ఞాత అని అనబడుతుంది. పనులు చేయడానికి తగిన విధంగా కృషి లేకుండా మనం కోరుకునే పనులకు ప్రతిఫలాన్ని అధికంగా ఆశిస్తే అంత మాత్రాన ఆ విషయం అమ్మవారికి తెలియదనుకోవడం పొరపాటు అని అంటున్నారు వ్యాసుల వారు ఈ నామంలో. అంటే తక్కువ పనులు చేసి ఎక్కువ ప్రతిఫలాన్ని కోరడం, తక్కువ అర్హత సమర్థత ఉండి ఎక్కువ అర్హత సామర్థ్యం కావలసిన వాటిని కోరడం లాంటివి చేస్తే ఆ విషయాలు గ్రహించలేనంత తెలివి తక్కువది కాదు అమ్మవారు. మన ఇంగిత జ్ఞానాన్ని, మన అభ్యాస పటిమను మించిన జ్ఞానం కలది అమ్మవారు. అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే అనవసరంగా అమ్మవారిని ఏదో పొగడ్తలతో, గమ్మత్తు మాటలతో మత్తు చల్లినట్లు చేసి ఆశించింది రాబట్టుకోవడానికి ప్రయత్నం చేద్దామనుకుంటున్నారేమో, అలాంటి ఆటలు అమ్మవారి దగ్గర సాగవు సుమా అని వ్యాసుల వారు ఈ నామం ద్వారా నిగూఢంగా చెప్తున్నారు. అమ్మవారిని గురించి తెలుసుకుందాం అనే మన అభ్యాసం అతిశయించిన కొలది అర్థమవుతుంది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. తర్వాతి నామం షడద్వాతీత రూపిణి అంటే ఆరు మార్గాలకు అతీతమైన రూపం కలది అమ్మ అని అర్థం. అధ్వము అంటే మార్గము అనే అర్థమైన ప్రస్తుత సందర్భాన్ని బట్టి కుండలిని ప్రసార మార్గాన్ని నిర్దేశించే చక్రాలుగా అర్థం చేసుకోవాలి. దీన్ని బట్టి షడద్వాలు అంటే షట్చక్రాలు అనే అర్థం వస్తుంది ఇక్కడ. అప్పుడు షడద్వాతీత రూపిణి అంటే షట్చక్రాలకు అతీతంగా ఉండే రూపం కలది అని అర్థం వస్తుంది. ఇంతకుముందు నామాల్లో చెప్పుకున్నాం షట్చక్రోపరి సంస్థిత అనే నామం. ఈ నామము దాదాపు ఒకే అర్థాన్ని ఇస్తుందన్నమాట. ఇప్పుడు చెప్పుకునే నామము షట్చక్రోపరి సంస్థిత రెండు ఒకటే నామానికి సూచిస్తాయి అర్థాన్ని. షట్ అంటే ఆరు కాబట్టి పంచేంద్రియాలు మనస్సు కలిసి ఆరవుతాయి. ఈ పంచేంద్రియాలు మనస్సే మనల్ని తప్పుడు మార్గాల్ని పట్టిస్తాయి. మనము ఈ తప్పుడు మార్గాల వలలో పడిపోతూ పతనమైపోతూ ఉంటాం. ఆ తప్పుడు మార్గాల వలలో పడకుండా తన భక్తులను అమ్మవారే కాపాడుకుంటారు. ఎందుకంటే ఆవిడ వీటికి లోబడి ఉండక అతీతంగా ఉంటుంది కాబట్టి. షట్చక్రాలు, పంచేంద్రియాలు, మనస్సునే కాకుండా వేరే ఆరింటిని కూడా షడధ్వములు అని అంటారు. అవి ఏవి అంటే పదాధ్వము అంటే పదములకు సంబంధించినది, భువనాధ్వము అంటే లోకాలకు సంబంధించింది, వర్ణాధ్వము అంటే అక్షరాలకు సంబంధించింది, తత్వాధ్వము అంటే తత్వాలకు సంబంధించింది, కళాధ్వము కళలకు సంబంధించింది, మంత్రాధ్వము మంత్రాలకు సంబంధించింది. అమ్మవారి రూపము ఈ ఆరు అధ్వాలకు అతీతంగా ఉంటుంది. వీటిలో భువనాధ్వము, తత్వాధ్వము, కళాధ్వము ఈ మూడు కూడా ప్రకాశాంశం క్రిందికి వస్తాయి. ఇవి శివ సంబంధమైనటువంటివి. మిగిలిన పదాధ్వవ, వర్ణాధ్వవ, మంత్రాధ్వాలు మూడు కూడా విమర్శాంశం కిందికి వస్తాయి. ఇవి శక్తి సంబంధమైనవి. ఈ ఆరింటి ద్వారా చేసే విచారణ ఉపాసనల వలన పరదేవతను పొందవచ్చు. కాబట్టి ఈ ఆరింటిని షడధ్వాలు అంటారు. ఆరు చక్రాలకు అతీతంగా ఉంటుంది కాబట్టి షడధ్వాతీత రూపిణి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం అవ్యాజ కరుణామూర్తి అంటే నెపము లేని దయనే స్వరూపంగా కలది అమ్మ అని. ఎనలేని కరుణ కలది, ఏ రకమైన ప్రతిఫలం ఆశించకుండా ఏ కారణం లేకుండానే తన భక్తుల మీద దయ చూపిస్తుంది. వాంఛారహితురాలు, అన్ని జీవుల మీద ఒకే రకమైన ప్రేమ కరుణ కలిగి ఉంటుంది. అందుకే అమ్మ అవ్యాజ కరుణామూర్తి అనబడుతుంది. ఎవరి మీదైనా కాస్త దయ చూపించాలన్నా కూడా అందువల్ల తనకేం వస్తుంది అని ఆలోచించే మనస్తత్వం కలవారికి, అంటే ప్రతి పనిని వ్యాపార దృష్టితో చూసేవారికి, చేసేవారికి ఈ నామం అర్థం కావడం కొంత ఇబ్బందిగానే ఉంటుంది. ఒక ప్రయోజనం కోసం చెడ్డ పని చేసేవారు, అలాగే ఒక ప్రయోజనం కోసం మంచి పని చేసేవారు, ఈ రెండు రకాల వారు ఆ ప్రయోజన అనంతరము ఆ పనులను ఆపేస్తారు. ఈ రెండు రకాల వారిని వ్యాజ దుర్బుద్ధులు అంటారు. ఈ రెండు రకాల వాళ్ళు కూడా పూర్తిగా వ్యాపార బుద్ధి కలిగిన వారే. అకారణంగా చెడ్డ పని చేసేవారిని, అకారణంగా మంచి పని చేసేవారిని అవ్యాజ బుద్ధులు అంటారు.
ఈ రెండు రకాల వారు పనికి వస్తారు. వీరిలో మొదటి రకం వారు అంటే అకారణంగా చెడ్డ పని చేసేవారు రెండో రకం వారిగా మారడానికి ఎప్పటికైనా అవకాశం ఉంటుంది, అంటే మంచివారిగా మారడానికి. మనం కూడా అవ్యాజకరుణ కలిగి ఉంటే అమ్మవారు మన పట్ల అవ్యాజకరుణ అవుతుంది. అంటే కోరే ముందు కోరేటటువంటి అర్హత కలిగి ఉండాలి అని దీనికి అర్థం. ప్రతివాడు భూమి మీద పడటంతోనే మొదటి శ్వాసను ఇచ్చిన దైవానికి ఏ విధమైన ప్రత్యుపకారం చేయగలం అనేది గుర్తుండాలి. అలాగే నిద్రపోతున్నప్పుడు, అతి ముఖ్యమైన పనిలో నిమగ్నమైనప్పుడు కూడా మనం మర్చిపోయినా మన మీద దయతో మన ద్వారా శ్వాస జరిగేట్టు చూసి మనం జీవించేట్టుగా చూసే దైవానికి ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పుకోగలం? ఈ ఉదాహరణ చాలదా అమ్మవారు అవ్యాజ కరుణామూర్తి అనడానికి? బిడ్డల మీద తల్లికి ఏ కారణం వలన ప్రేమ, దయ ఉంటాయో అలాగే మన పట్ల అమ్మవారికి అవ్యాజమైన కరుణ ఉంటుంది. ప్రతిఫలాపేక్ష లేని దయాస్వరూపురాలు అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం అజ్ఞానద్వాంత దీపిక. అంటే అజ్ఞానం అనే చీకటిలో దీపం లాంటిది అమ్మ అని అర్థం. మన అజ్ఞానాంధకారాన్ని పోగొట్టేటటువంటి జ్ఞాన రూపిణి అమ్మ. అజ్ఞానం అనే చీకటి ఎంత చిక్కగా ఉన్నా ఇంత చిన్న దీపం చాలు ఆ చీకటిని పోగొట్టడానికి. అజ్ఞానపు చీకట్లు కమ్ముకొని సంసార సాగరంలో మునిగిపోతున్న వారికి జ్ఞానజ్యోతులు ప్రసరింపచేసి అజ్ఞానాన్ని పటాపంచలు చేస్తుంది పరమేశ్వరి. అంటే గురువు రూపంలో శిష్యునికి జ్ఞానోపదేశం చేస్తుంది. ఆ జ్ఞాన మార్గమే ముక్తి మార్గాన్ని చూపుతుంది. ఆ విధంగా అజ్ఞానులకు జ్ఞాన జ్యోతులు చూపించేది కాబట్టే అజ్ఞానద్వాంత దీపిక అనబడుతుంది. ఒక తరగతిలోని విద్యార్థులంతా 20% మార్కులు కూడా రానివారే ఉన్నప్పుడు ఆ తరగతిలో 70% మార్కులు కూడా అక్కర్లేదు, కనీసం 50% మార్కులు తెచ్చుకున్న ఒక్క విద్యార్థి ఉన్నా చాలు ప్రశంసలు పొందడానికి, ప్రైజులు తెచ్చుకోవడానికి. కృతయుగంలో ఎన్నో పూజలు పుణ్యాలు చేస్తే గాని రాని మోక్షము పాపాల పుట్టగాను పాషండుల గుట్టగాను ఉన్న కలియుగంలో దైవనామస్మరణ కీర్తనం చేసినా చాలు మోక్షం వస్తుంది. అంటే దుర్లక్షణము ఎంత ఎక్కువగా ఉంటే సల్లక్షణం అంటే మంచి లక్షణం అంత చిన్నదిగా ఉన్నా చాలు రాణించడానికి అని అర్థం. అలాగని అన్ని చెడు పనులు చెడు మార్గాలు వెంట నడిచి, అంటే చెడు పనులు చేసుకుంటూ చెడు మార్గాల వెంట నడిచి నేను ఒక్క మంచి పని చేస్తాను, దానివల్ల నాకు పుణ్యం మోక్షం వస్తుంది అని అనుకోకూడదు. దానికి కూడా కర్మ ఫలితం ఉంటుంది అని మనము గ్రహించుకోవాలి. ఇక్కడ ఏది వస్తే మళ్ళీ తిరిగి అజ్ఞానంలో పడమో అదే జ్ఞానం. అజ్ఞానాంధకారాలను పటాపంచలు చేయగల జ్ఞానజ్యోతి అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.